హాయ్ అండి, welcome to S R properties. ఈరోజు బీటీ రోడ్డుకు ఆనుకొని ఒక ఎకరం ఇరవై గుంటల సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది మొత్తం కూడా బీటీ రోడ్. ఇది ఇది మొత్తం కూడా మంచి రోడ్ ఫేసింగ్ ఉంటుంది మొత్తం కూడా సైటు. బిట్ వచ్చేసి ఇట్లా లాస్ట్ ఎడ్జ్ ఉంది కదా, అట్లా కింద నుంచి అట్లా లాస్ట్ వస్తుందండి. ఆ కడీల కింద కూడా వస్తుంది. ఆ కడీల కింద నుంచి మొత్తం ఇట్లా వస్తుంది. మొత్తం బాక్స్ లాగా ఉంటుంది బిట్టు మాత్రం. కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చి రెడ్ సాయిల్లో ఉంటుందండి. డైరెక్ట్ ఇది రైతు దగ్గర నుంచి ఉంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. Clear title property, one acre twenty guntas, ఎకరంన్నర. లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ రఘునాథ్పల్లి ఆర్ హైదరాబాద్ టు వరంగల్ హైవే ఉంది. ఆ హైవే నుంచి పది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ వంద కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంది ఉంటుంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంది. ఇది మొత్తం కూడా మంచి రోడ్ ఫేసింగ్. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. దూరమైనా సరే కొంచెం మనకు ధర తక్కువలో ఉండాలి, బీటీ రోడ్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి ముప్పై ఆరు లక్షలు. ఫైనల్ ప్రైసింగ్ కాదు, కూర్చుంటే పేమెంట్ బట్టి తగ్గే అవకాశం ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.